సుదంతి సుదంతి వినవే సుకుమారిన సుమిత్ర నామము కొమ్మ. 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 సుమిత్ర నామము కొమ్మ. అయోధ్య నేలే దశరథ రాజు నాదో భర్త వినరమ్మ. అయోధ్య నేలే దశరథ రాజు నాదో భర్త వినరమ్మ. అయోధ్య నేలే దశరథ రాజు నాదో భర్త వినరమ్మ. నాదో భర్త వినరమ్మ. నాదో భర్త వినరమ్మ. కౌసల్యా కైకాదేవి ఇద్దరు సవతులు గలరమ్మ. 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 ఇద్దరు సవతులు గలరమ్మ. ఇద్దరు సవతులు గలరమ్మ. సుదంతి వినవే సుకుమారిన సుమిత్ర నామము కొమ్మ. సుదంతి వినవే సుకుమారిని సుమిత్ర నామము కొమ్మ. సుమిత్ర నామము కొమ్మ. సుమిత్ర నామము కొమ్మ. లక్ష్మణ శత్రుఘ్నులు ఇద్దరు కుమరులు గలరమ్మ. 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 ఇద్దరు కుమరులు గలరమ్మ. ఇద్దరు కుమరులు గలరమ్మ. గల్లు గల్లు మణికాలి అందలు గల్లు మనగవస్తెనే కొమ్మ. గల్లు గల్లు మణికాలి అందలు గల్లు మనగవస్తెనే కొమ్మ. గల్లు గల్లు మణికాలి అందలు గల్లు మనగవస్తెనే కొమ్మ. గల్లు మనగవస్తెనే కొమ్మ. గల్లు మనగవచ్చిదిరమ్మ. సుదంతి వినవే సుకుమారిన సుమిత్ర నామము కొమ్మ. సుదంతి వినవే సుకుమారిని సుమిత్ర నామము కొమ్మ. సుమిత్ర నామము కొమ్మ.
సుమిత్ర నామము కొమ్మ.
సేవక
సేవకుడు ఓ సేవక ఏ సేవక
అమ్మగారు మీకు ఇవే పదివేల వందనాలు.
చల్లగా వర్ధిల్లు.
అమ్మగారు మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థితి సభవారికి తెలియజేయము.
నా యొక్క పట్టణము అయోధ్యాపురి పట్టణం.
మీ యొక్క పట్టణం అయోధ్యాపురి పట్టణం అందరు.
అయోధ్యాపురి పట్టణము పరిపాలించే దశరథ మహారాజు గారు నా యొక్క ప్రాణేశ్వరుడు.
దశరథ మహారాజు గారు మీ యొక్క ప్రాణేశ్వరం అందరు.
అవును. కౌసల్యాదేవి, కైకాదేవి ఇద్దరు సౌదులు గలరు.
కౌసల్యాదేవి, కైకాదేవి ఇద్దరు సముద్రులు గలరు నీకు.
లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ఇద్దరు కుమారులు గలరు.
లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ఇద్దరు కుమారులు గలరు నీకు.
అయోధ్యాపురి పట్టణము పరిపాలించే దశరథ మహారాజు గారి మూడో భార్య నా యొక్క నామము సుమిత్రాదేవి అని అందరు.
మీ యొక్క నామం సుమిత్రాదేవి అందురా. అమ్మగారు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
అయోధ్యాపురి పట్టణంకు వెళ్తున్నా.
అలాగే క్షేమంగా వెళ్ళినాం.
చంద్ర జో జో న లక్ష్మణుండ
జో జో న రామచంద్ర జో జో న లక్ష్మణుండ
జో జో న రామచంద్ర జో జో న లక్ష్మణుండ
జో జో న రామచంద్ర జో జో న లక్ష్మణుండ
జో జో న భరత కుమార జో జో న చత్రుఘ్నుండ
జో జో న లక్ష్మణుండ
జో జో న భరత కుమార జో జో న చత్రుఘ్నుండ
జో జో న భరత కుమార జో జో న
ఏడువాకు ఏడువాకు నాయరి ముద్దుల తనయ ఏడువాకు ఏడువాకు నాయరి ముద్దుల తనయ ఏడువాకు ఏడువాకు నాయరి ముద్దుల తనయ ఏడువాకు ఏడువాకు నాయరి.